నన్ను పంపిలా మందు తీసుకెళ్ళి ఇళ్లలో పెడుతుంటే మీరేం చేస్తున్నారు?
ఏంటో కనపడ్డ వాళ్ళందరినీ మీ అంత చూస్తా, మీ అంత చూస్తా, నేను తెలవకుండానే వీడియో చేస్తున్నారు. వీడియో మీరు చూపి మమ్మల్ని అడుగుతారు ఏంటి ఇది? వాళ్ళు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో కొట్టిన వాళ్ళు వాళ్ళని బైండ్ అవుట్ చేసి 41 ఇచ్చారని చెప్పిన తర్వాత మా వాళ్ళు వస్తారు. మన స్టేట్ ఆఫీసులు పంపించి లీగల్ సెల్ పంపించేసి వాళ్ళకి డీజీపీని కలిసి వాళ్ళు
వాసు అంటారు, వాసు సమతానగర్,
సమతానగర్ వాసు అని పేరు రాసింది దాంట్లో.
సమతానగర్ వాసు, మామూలు సాయి వాళ్ళ కలిసి ఉన్నారు.
ఆడపిల్ల చిన్నపిల్లలు సార్, చిన్నపిల్లలు పట్టుకో పట్టింది కూడా కాక మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేస్తామన్నారు వాళ్ళు. ఫోటోలు కూడా చూపించాం వాళ్ళు.
ఏం కాదులేమ్మా, చూస్తున్నాం.
మేడం కొడుతుంది వీడియో చూపిస్తాం కదా.
ఆ మీద ఎవిడెన్స్ ఉన్నాయి కదా, మొత్తం లైవ్లో చూశారు కదా. ఏమ్మా నువ్వు చూసావా లైవ్లో? రికార్డింగ్ ఉందిగా, వీడియో ఉన్నాయిగా.
లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేశారు.
ఇట్లా బాధ అంటాడేంది దారుణంగా.
అది ఎవరెవరికి ఇచ్చారు నాకు నోటీస్ మాకు చూపించండి.
ఆల్రెడీ కొంతమంది స్టేషన్ దగ్గర ఉన్నారు సార్.
అవన్నీ కాదు.
నిన్న ఎన్నికలు పోలింగ్ రోజున ఇక్కడ వెంగముక్కలలో మార్నింగ్ అతను ఇక్కడ ఉండే క్యాండిడేట్ బాలినేని శ్రీనివాసరెడ్డి వాళ్ళ కొడుకు కోడలు ఇద్దరు కూడా వెంగముక్కలపాలెం బూత్లోకి వచ్చారండి. బూత్లోకి వచ్చినప్పుడు బూత్లో వాళ్ళంతా కూడా అబ్జెక్ట్ చేశారు. నువ్వు ఏ రైట్స్ తోటి వస్తావో, మీ నాయన నిలబడింది నువ్వు కాదు అని చెప్పేసి వాళ్ళు అబ్జెక్ట్ చేస్తే, తర్వాత అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయిన వ్యక్తి సాయంత్రం మళ్ళా వాళ్ళ కోడలు ఆమె పేరు కావ్యారెడ్డి ఇంకో 10 మందిని వేసుకొని వచ్చింది. వాళ్ళంతా వచ్చి వాళ్ళ వియంకుడు భాస్కర్ రెడ్డి ఇద్దరు కూడా వాళ్ళు వచ్చేసి మళ్ళీ బూత్లోకి వచ్చి పొద్దున్నే ఎల్లమ్మని ఎవరైతే చెప్పారో వాళ్ళకి సైగ చేసి వీళ్ళు అని చెప్పేసి చూపించడం జరిగింది. చూపించేగా వాళ్ళంతా కూడా అటాక్ అయ్యి అక్కడ ఉండే వాళ్ళని, ఇక్కడ ఉండే లోకల్ వాళ్ళని కొట్టబోతే వాళ్ళు కూడా తిరగబడ్డారు. ఆ తర్వాత అక్కడ చిన్న గలాట అయిపోయింది. అది జరిగి అందరూ కూడా వాళ్ళు ఎటోళ్ళు అటు మళ్ళీ పోలీసు వాళ్ళు చేయటం జరిగింది. ఆ టైంలో కావ్యారెడ్డి చెప్పుతోటి ఆడ అందరినీ కూడా కొట్టడం కూడా వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆమెను ఇంతవరకు ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇది కూడా అన్ని మీడియాకి మీరందరూ కూడా ప్రజలు కూడా చూడాల్సిన అవసరం. ఆయన చూస్తే ఆమె సోమయ్యారాలు, ఆమె చాలా మంచిది, పెద్దతగల్లా ఉన్నాము, మా కుటుంబం జోలికి వస్తారా అని పెద్ద విర్రవీగాడు. అందరు జోలికి వచ్చి చెప్పులతో కొడుతుంటే ఎవడు ఊరుకుంటాడు అంటున్నాను.
పోయినసారి అంతే చేశారు. మోహన్ అనే అతన్ని ఒక ఆమెను తీసుకొచ్చి కొట్టి మళ్ళీ మన మీదే ఎస్సీ యాక్ట్ కేసు పెట్టి పోలీసు వాళ్ళు ఏమో వన్ సైడ్గా వాళ్ళంతా బిహేవ్ చేస్తా ఏం చేయాలని చెప్పేసి ఇదే పరిస్థితి నిన్న కూడా ఆమె రియల్గా కొడతా ఉండేది విత్ ఎవిడెన్స్ ఉన్నాయి దళితుల్ని, ఎస్సీల్ని. అదేవిధంగా వాళ్ళని కూడా కొడుతున్నట్టు మొన్న కూడా కొట్టింది కూడా వాళ్ళది క్లియర్గా ఆ రోజు ఎవిడెన్స్ ఉంది. ఈరోజు ఆమె కొడతా, చెప్పుతో కొడతా, లాగుతా కూడా ఎవిడెన్స్ ఉంది. దీనికి ఏం సమాధానం చెప్తారు పోలీసు వాళ్ళు అని చెప్పి అడుగుతున్నా నేను.
మొన్న సీపేజ్ అన్ని లోనకి ఎలవ్ చేయలేదన్న, వాళ్ళని ఎలవ్ చేయలేదు.
పోలీసు వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు? మళ్ళీ నిన్న వచ్చినప్పుడు డిఎస్పీ ఆ రోజు ఏం చెప్పాడంటే, లేదు మాకు ఒక్కరోజు టైం ఇవ్వండి, వాళ్ళందరినీ పట్టు.